Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము bodakakarakaya, అదేనండి ఆ కాకరకాయ అంటారు కదా, దాన్ని ఫ్రై చేద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూడండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ బోడకాకరకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా ఉప్పు పసుపుతోని బాగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న కాకరకాయల్ని ఇప్పుడు నేను చూపించిన విధంగా సన్నగా తరగండి. అన్ని కాకరకాయల్ని ఇదే విధంగా సన్నగా తరిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికోసము మనము ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసము ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఎండు కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ చేసుకున్న తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసి మరలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసి బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన bodakakarakaya ముక్కల్ని కూడా దీనికి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. లిడ్ కూడా క్లోజ్ చేసేసి మెత్తగా ఉడకనివ్వండి. ఇది ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో సరిపడినంత పసుపు, ఇంకా సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. కరివేపాకు వల్ల ఫ్రైకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా ఫ్రై చేస్తూ ఉండండి. కాకరకాయ ముక్కలు మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయ్యాయో లేదో చెక్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అంతా దీనికి యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి తీసేసేయండి. అంతే అండి, సింపుల్గా bodakakarakaya fry అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా పప్పు, సాంబార్ ఇలాంటివి ఉన్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thanks for the watching. Thank you.